అద్వంద్వనేత్రమమలేందుకళావతంసం హంసావలంబిత సమానజటాకలాపం ఆనీలకంఠముపకంఠమివ త్రినేత్రం శ్రీచంద్రశేఖరగురుం ప్రణతోస్మి నిత్యం. శ్రీదత్తశరణం మమ, శ్రీదత్తశరణం మమ, శ్రీదత్తశరణం మమ. దూరీకృత సీతార్తిః ప్రకటీకృత రమవైభవస్ఫూర్తిః దారిత దశముఖ కీర్తిః పురతో మమ భాతు హనుమతో మూర్తిః. శ్రీ అనఘానగాభ్యాం నమః. పిఠాపురం సహజ సిద్ధంగా ఒక పవిత్రమైన మహాక్షేత్రం ఇది. పాదగయ క్షేత్రంగా చెప్పబడుతూ శక్తిపీఠాల్లో ఒకటైన పురుహూతికాదేవి ఇక్కడ ఉన్నది. అలాగే పరమేశ్వరుడు కుక్కుటేశ్వరుడు ఉన్నాడు, నారాయణుడు కుంతీమాధవనామంతున్నాడు. అంటే విష్ణు, శక్తి, శివ మూడు ప్రాధాన్యం కలిగిన ఒక పవిత్రమైన క్షేత్రం ఈ గోదావరి తీరంలో ఉన్నది. అయితే ఇలాంటి శక్తివంతమైన క్షేత్రం మహాత్ముల ఆగమనంతో మరింత తేజస్సుతో ప్రకాశిస్తుంది. అలాంటి తేజస్సు ఇక్కడ కనబడుతున్నది ఇవాళ. విశేషించి ఇక్కడ ఏనాడో అనఘా సమేత దత్తస్వామిని ప్రతిష్ఠ చేశారు. అలాంటి చోట ఇప్పుడు పరమ పూజ్యులైన స్వామీజీ గారు వచ్చి చాతుర్మాస్యం చేస్తున్నారు అంటే ఈ ప్రాంతీయుల భాగ్యం పండింది అని తెలుసుకోవాలి. వారి చాతుర్మాస సమయంలో వారి యొక్క ఉపదేశాలు వింటూ ఎందరో ధన్యులవుతున్నారు. అదేవిధంగా వారి యొక్క ప్రేరణతో, వారి సన్నిధానంతో ఇక్కడ అనేక మంది విప్రోత్తములు, ఋత్విజులు వివిధములైన యాగములు చేస్తున్నారు. ఒకవైపు దత్తయాగం, ఇంకోవైపు చండీ యాగం, ఇలాంటివి జరుగుతున్నాయి. యతీశ్వరులు చేసే చేయించే యాగములు లోకక్షేమం కోసం మాత్రమే వినియోగింపబడుతుంటాయి. అలా లోకక్షేమం కోసమని శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు యొక్క బోధనతో, ప్రేరణతో, వారి యొక్క అనుగ్రహంతో శ్రీ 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 దత్త విజయానంద తీర్థస్వామి వారు ఇక్కడ వేయించేసి యజ్ఞాలు జరిపిస్తూ ఉంటే ఈ సమయంలో ఈ ప్రాంతాన్ని నేను రావడం, వీరి దర్శనం చేసుకోవడం నాకు భగవంతుడిచ్చినటువంటి ఒక గొప్ప భాగ్యంగా నేను భావన చేస్తూ ఉన్నాను. పైగా జైమిని భారతం కృష్ణతత్వం ఇక్కడ చెప్తున్నారనే విషయం మరింత ఆనందం కలిగించింది. భగవంతుడు అనేక రూపాలతో మనం అనుగ్రహిస్తూ ఉంటాడు. త్వమేవ మాతాచ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ అంటూ ఉంటాం. తల్లి తండ్రి కూడా భగవంతుడే అని భావన చేస్తుంటాం. కానీ తల్లి, తండ్రి, సఖుడు, ప్రభువు అన్ని భావాల కంటే గొప్ప భావం ఏంటంటే గురుభావం. భగవంతుడు నాకు గురువు అని భావన చేయగలగాలి. ఎందుకంటే చాలామంది సాధారణంగా ఫిర్యాదులు చేస్తూ ఉంటారు. ఏమనంటే కష్టాలు తొలగాలి, సుఖాలు కలగాలి. ప్రతివాడిదే మాట్లాడుతూ ఉంటాడు.
సుఖం కలగాలి, కష్టాలు తొలగాలి. ప్రతివాడి నుంచి ఇదే కోరికండి. ఏవో సమస్యలు చెప్పుకుంటూ ఈ కష్టాలు పోవాలి, సుఖాలు కలగాలి, ఇవే ప్రతివాడు అడుగుతూ ఉంటాడు. కానీ అడగవలసిన కోరిక ఇంకొకటి ఉన్నది. అది శృతిమాత చెప్తోంది, సనో బుద్ధ్యా శుభయా సంయునక్తు అని చెప్తూ బుద్ధి బాగుండాలని భగవంతుని అడగాలి. అంతేగాని సుఖాలు కలగాలి దుఃఖాలు పోవాలని కాదు. మరి ఎంత ప్రయత్నించినా రావలసిన సుఖాలు రావలసిన కష్టాలు వస్తూనే ఉంటాయి. మనం కోరి ఆహ్వానించకపోయినా దుఃఖాలు ఎలా వస్తున్నాయో, కోరుకోకపోయినా సుఖాలు అలాగే వస్తాయి. కనుక దుఃఖాల నుంచి తప్పించుకునే ప్రయత్నం, సుఖాలు పొందే ప్రయత్నం అందరూ చేస్తున్నారు. కానీ అన్నిటికంటే చేయవలసిన ప్రయత్నం ఏమిటో శాస్త్రం చెప్తున్నది, ధర్మంగా ఉండడానికి ప్రతివాడు ప్రయత్నించాలి. ఈ ప్రయత్నం చాలా ముఖ్యమైనటువంటిది. అందుకని సుఖలాలసతో ఆఖరి గురువుల వద్దకు వెళ్ళినా మన కష్టాలే ఏకరువు పెట్టుకుని కష్టాల నుంచి బయటపడాలని ప్రార్థన చేస్తాం. వారు మహాతపశ్శక్తితో ఒక ఆశీర్వచనం చేస్తే తప్పకుండా కష్టాల నుంచి బయటపడవచ్చు గాక. కానీ గురువుల్ని దైవాన్ని అడగవలసినది బుద్ధిని బాగు చేయమని అడగాలండి. అందుకే భగవంతుణ్ణి గురుభావంతో ఉపాసించాలి, గురువును భగవద్భావంతో ఆశ్రయించాలి. ఈ రెండిటి వల్ల బుద్ధి బాగుపడాలి. బుద్ధి సరిగ్గా ఉంటే ఎలాంటి కష్టాలనైనా మనం ఎదుర్కోగలం. ఈ కష్టాలు సుఖాలు కంటే మించిన ఒక గొప్ప స్థితి ఉంది, దాన్ని మనం పొందాలనే భావం కూడా బుద్ధి బాగుంటేనే కలుగుతుంది. కనుక లోకంలో అనుభవించే సుఖదుఖాలను మించిన ఒక స్థితి ఉంది, దానినే పరమాత్మ ప్రాప్తి అంటారు. పరమాత్మతో బుద్ధి తాదాత్మ్యం చెందితే లభించే ఆనందము లౌకికమైన సుఖదుఖాల కంటే విశేషమైనది. ఈ సుఖదుఖాలు వస్తూ పోతూ ఉంటాయి, కానీ పరమాత్మతో తాదాత్మ్యం చెందిన ఆనందము శాశ్వతం. దానికే మరొక పేరు మోక్షం, కైవల్యం. అదేదో మరణం తర్వాత ఎక్కడో దొరుకుతుంది అనుకోవద్దు, ఇక్కడే ఇప్పుడే మనం అందరూ అనుభవించవచ్చు. ఎందుకంటే పరమాత్మ ఎక్కడో పైలోకాల్లో లేడు, సర్వవ్యాపకుడై ఉన్నాడు, మనలో ఆత్మగానే ఉన్నటువంటి వాడు అని జ్ఞానం మనకు కలిగి పరమాత్మకు అభిముఖంగా బుద్ధి ప్రసరించాలి. చివరికి పరమాత్మతో ఐక్యం కావాలి. కానీ బుద్ధిని పరమాత్మ వైపు తిప్పడానికి, పరమాత్మతో కలపడానికి పనికొచ్చేటువంటి గొప్ప ఆశ్రయం ఏంటంటే గురువు. గురువును ఆశ్రయించాలి. అందుకే భగవంతుడిని గురుభావంతో మనందరం ఆశ్రయించాలి. అంతేగాని కష్టాలు తెచ్చేవాడు సుఖాలు ఇచ్చేవాడు అని మాత్రమే కాకుండా ఆయన నా గురువు. గురువు అంటే బుద్ధిని బాగు చేసేవాడు గురువు. అలా బుద్ధిని బాగు చేయమని పరమాత్మను ఆశ్రయించాలి. ఎలాగూ అంటే అర్జునుడిలాగా. అర్జునుడు అంతవరకు తనకు తోచినదే గొప్ప అనుకుంటూ మాట్లాడాడు. కానీ కృష్ణ పరమాత్మ చీవాట్లు పెట్టిన తర్వాత అప్పుడన్నాడు, శిష్యస్తేహం సాధిమాం తాం ప్రపన్నం అని. ఇక్కడ నీకు శరణాగతుడు నేను శిష్యుణ్ణి, నన్ను నువ్వు బాగు చేయవయ్యా అని శరణు వేడాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ బుద్ధిని బాగు చేసి జ్ఞానాన్ని ప్రదానం చేసి కర్తవ్యోపదేశం చేసి జన్మని చరితార్థం చేశాడు. అందుకే భగవంతుణ్ణి అన్ని భావాల కంటే గురుభావంతో ఆశ్రయించాలి. అందుకే ఇవాళ ఈ గురుస్వరూపమైన ఈ పీఠంలో గురు సన్నిధిలో కూర్చున్నప్పుడు నాకు సర్వదేవతలు గురుస్వరూపంగానే గోచరిస్తున్నారు. అందులో రామచంద్రమూర్తి ఒక గురువు.
రామచంద్రమూర్తి గురువే మనకి. ఆ గురువు ఎలాంటి వాడంటే శిక్షాగురువు అంటాడు అన్నమాచార్య వారు రాముల వారి గురించి. శిక్షాగురువుట. శిక్షాగురువు అంటే ఇలా ఉండాలి, ఇలా ఉంటే బాగుపడతావు అని మనకు శిక్షణనిచ్చిన గురువు శిక్షాగురువు ఆయన. అది రామచంద్రమూర్తి గొప్ప గురువుగా భావించాలి. ఆయన మనకు ధర్మం రక్షించడానికి వచ్చిన అవతారం అంటామే కానీ మన బుద్ధిని బాగు చేసే జ్ఞానావతారం కూడా రామచంద్రమూర్తే. అందుకే రాముడు ఒక ఆచార్య స్వరూపుడు. ఎవరా ఆచార్యుడంటే నారాయణుని యొక్క పూర్వావతారముల్లో ఆచార్య అవతారములు కొన్ని ఉన్నాయి. అందులో నరనాయ నరనారాయణ అవతారం ఒకటి, కపిలావతారం ఒకటి, దత్తావతారం ఒకటి. ఇవి ఆచార్య అవతారాలు, అంటే జ్ఞానప్రదానం చేసే అవతారాలు. రాముడు, కృష్ణుడు, నరసింహుడు మొదలైనటువంటి వారు అధర్మాన్ని శిక్షించి ధర్మాన్ని రక్షించినటువంటి అవతారాలు. కనుక రామకృష్ణాద్యవతారములు ధర్మావతారములుగా, దత్తాది అవతారములు జ్ఞానావతారములుగా మనకి భాగవతం వర్ణిస్తుంది. కానీ ధర్మావతారంలో జ్ఞానం లేకపోలేదు, జ్ఞానావతారంలో ధర్మోద్ధరణ లేకపోలేదు, కలిసే ఉంటాయి. అందుకే అన్ని అవతారములు గురుస్వరూపాలుగానే మనం ఆశ్రయించాలి. మనం రామాయణం చదువుతున్నప్పుడు, రామకథ వినేటప్పుడు రామా నువ్వు నా గురువ్వి అని వినాలండి. వింటే ఆ రాముడు మన బుద్ధిని తప్పకుండా బాగు చేస్తాడు. గురువు అని పేరు పెడితే చాలు గురుతర బాధ్యత గురువులకు వస్తుంది. మన బుద్ధిని బాగు చేయవలసినటువంటి పని వారికి పడుతుంది. రాముడు ఎలా గురువయ్యాడు అంటే ఒక మాట ఉన్నది, మనుజులీరీతి నడువవలయునను చెప్పు మనుజులు లక్షలు కోట్లు, నడిచి నడిపించువాడు లేడు మహితము సృష్టి చిన్ననాటి నుండి ఒక్క శ్రీరాఘవుడు తక్క అంటారు విశ్వనాథ సత్యనారాయణ గారు. మంచిగా ఉండండి అని చెప్పేవాళ్ళు లక్షల మంది కోట్ల మంది ఉంటారు. కానీ అలా ఉంటూ ఉండేలా చేసేవాళ్ళు మాత్రం రామచంద్రమూర్తి తర్వాతే ఎవరినైనా చెప్పుకోవాలి అని చెప్పారు. అందుకే రామచంద్రమూర్తి పరిపూర్ణమైన నారాయణుడు ఆయన. కానీ మన భాగ్యవశాత్తు మానవుడిగా అవతరించాడు. మానవుడిగా రావడం వల్ల మానవులమైన మనకు దగ్గర అయ్యాడు. అయితే భగవంతుడు ఎప్పుడూ పరిపూర్ణుడు గనక ఆయన ఏ అవతారం ధరించినా పరిపూర్ణత చూపిస్తాడు. అది మానవుడిగా వచ్చినా పరిపూర్ణ మానవుడిగా ఉన్నాడు. ఎందుకంటే మానవులందరూ పరిపూర్ణ మానవులుగా ఉండాలని చెప్తారు కానీ ఎవడు పరిపూర్ణుడు కాలేడు. కానీ భగవంతుడు మానవుడైతే మాత్రం పరిపూర్ణ మానవుడిగా ఉంటాడు. అందుకే రాముడు అటువంటి భగవంతుడు గనక పరిపూర్ణ మానవుడిగా ఉన్నాడు. ఉండి ఏం చేశాడంటే మీరు పరిపూర్ణ మానవులుగా ఉండాలి అని చెప్తూ చెప్పి చేసి చూపించాడు రామచంద్రమూర్తి. అందుకే గురువు. ఆ రాముడు దత్తాత్రేయ స్వామి వారే అని సత్యాన్ని ఒక్కసారి స్మరించుకుందాం. రామచంద్రమూర్తి వనవాసానికి వెళ్ళినప్పుడు సీతాలక్ష్మణ సమేతుడై చిత్రకూట పర్వతానికి చేరి అక్కడి నుంచి తిరిగి దండకారణ్యానికి వెళుతూ వెళుతూ సరిగ్గా అత్రి అనసూయల ఆశ్రమానికి వస్తాడు రామచంద్రమూర్తి. ఆ వచ్చినప్పుడు అత్రి రాముల వారిని స్వాగతం పలికి కూర్చోబెట్టేటప్పుడు ఒక మాట అంటాడు వాల్మీకి, పుత్రవత్ ప్రతిపద్యత అంటాడు. ఇక్కడ అత్రి ఎలా చూశాడు రాముణ్ణంటే తన కొడుకును చూసినట్టు చూసేట. పుత్రవత్ అంటే కొడుకు వలె చూశాడు. ఆ తర్వాత రాముల వారితో మాట్లాడుతూ అనసూయమ్మ మహిమ చెప్పి అనసూయమ్మ ఆశీర్వచనాలు తీసుకోనైనా చాలా క్షేమం కలుగుతుంది అంటూ అనసూయ మహిమను చెప్తాడు అత్రి అక్కడ చెప్తూ సేయం మాతేవ తేనఘ, ఈ మాట కూడా వాల్మీకి రామాయణం అయోధ్యకాండలో వస్తుంది. ఆమె నీకు మాతా ఇవ, తల్లి వంటిదే అంటాడు ఇక్కడ. తానేమో రాముణ్ణి పుత్రుల్లా చూశాడు, అనసూయమ్మ గురించి రాముడికి తెలియజేస్తూ నీకు తల్లి వంటిదే అన్నాడు ఇక్కడ. ఆ మాటలో ఒక అందముంది. అంటే ఇవాళ నువ్వు రాముడివి, కౌసల్యా దశరథులు తనయుడివి కనుక మా తనయుడు అనలేం, కానీ నువ్వెవరో మాకు తెలుసు ఋషులం గనక. మాకు పుత్రుడిగా ఉన్న దత్తుడే ఇప్పుడు రాముడిగా వచ్చాడు గనక నిన్ను చూడగానే నాకు పుత్రవత్ తండ్రి వంటి భావం కలిగింది, అనసూయమ్మ నీకు తల్లి వంటిదన్నాను అంటూ రాముణ్ణి ఒక సంబోధన చేశారండి వాల్మీకి. అద్భుతమైన రహస్యం ఇది ఇక్కడ. అంటున్నాడు అత్రి మహర్షి, అనఘ అన్నాడు. సేయం మాతేవ తే అనఘ. అనఘ అంటే దోషరహితుడా అని అర్థం. పరమాత్మ తత్వమే అనఘతత్వం, ఏ దోషం లేనివాడు. ఇక్కడ అనఘ అని పిలవడంలో అర్థం ఏంటంటే దత్తుడి వారికి మరొక మరొక పేరు అనఘుడు, ఆయన శక్తి అయిన లక్ష్మీమాతకి మరొక పేరు అనఘ. అసలు భార్యాభర్తలిద్దరికీ ఒక్క పేరుండడం అనేది ఒక ఆశ్చర్యకరమైన అరుదైన సంఘటన. అక్కడ అమ్మవారి పేరు అనఘ, అయ్యవారి పేరు అనఘుడు. అందుకు వాళ్ళిద్దరికీ కలిపి అనఘ అనఘాభ్యాం నమః నమస్కారం చేసుకుంటాం. ఆ అనఘతత్వం చాలా ముఖ్యమండి. ఏ దోషము లేదు అంటే అజ్ఞానం యొక్క లక్షణం ఆవంత కూడా లేకపోవడమే అనఘతత్వం, అదే గురుతత్వం. అదే రాముణ్ణి చూడగానే అత్రి అనఘ అన్నాడంటే అర్థం రాముణ్ణిలో దత్తుడు కనబడ్డాడు అత్రి మహర్షికి. ఇప్పుడు చెప్పండి, రాముడు దత్తాత్రేయ స్వరూపం అవునా కదా? పైగా ఆయన వనవాసానికి వెళ్ళి క్రమక్రమంగా రావణ సంహారానికి వెళ్ళినప్పుడు కూడా మునివేషంలోనే వెళ్ళాడు. అది గమనించవలసింది. నారచీరలు, జడలు కట్టిన తల చూస్తే మునివలే కనబడుతున్నాడు కనుక ఈయన మునియే. కానీ ముని అని నిర్ధారణకు వద్దామా అంటే ఆ భుజాన ధనుస్సు, అమ్ములు పొదులు ఉన్నాయి కనుక రాజు అనిపిస్తుంది. కానీ రాముడింతకీ రాజా ఋష అంటే ఋషిరాజు అని అనవలసింది. ఇక్కడ రెండూ ఉన్నాయి. అందుకే త్యాగరాజస్వామి గొప్ప మాట అంటారు, మునిరాజ వేషయవు త్యాగరాజనుత ఎవరికై అవతారమెత్తితివో రామయ్య అనే కీర్తనలో మునిరాజవేషి అన్నాడు. చూడ్డానికేమో మునిలా కనబడుతున్నాడు, ధనుస్సు ధరించడంలో కోదండపాణి అయి రాజువలే గోచరిస్తున్నాడు. అంటే రాజువలే నేను అధర్మాన్ని శిక్షించి ధర్మాన్ని రక్షిస్తానని చెప్పడానికి ధనుస్సు ధరిస్తే, గురువుగా అందరిని అనుగ్రహిస్తానని చెప్పడానికి మునివేషం ధరించాడు. కనుక మునివేషం చేసి చూస్తే దత్తుడు కనిపిస్తున్నాడు. అదేవిధంగా ఆయనలో రాజలక్షణం కూడా గోచరిస్తున్నది. అందుకేనేమో ఇక్కడ బీజాక్షరములు సభల్లో చెప్పరాదని నేను చెప్పట్లేదు, కానీ దత్తాత్రేయ బీజంలో రామబీజం కూడా ఉన్నది. గమనించిన వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ దకారం దత్తబీజమైతే అందులో రకారం రామబీజమేగా. కనుక రామ తారక మంత్రం దత్త మంత్రంలో నిక్షిప్తమైంది. కనుక రాముడు కేవలం దత్తాత్రేయ స్వరూపమే. అందుకే రామావతారాన్ని ఉపాసిస్తే లభించేది మోక్షం.
మోక్షం గురుభావంతో ఆరాధిస్తేనే వస్తుంది, లేకపోతే రాదు. పైగా రాముడి పేరే తారక రాముడు. తారకుడు అంటే మోక్షకారకుడు అని అర్థం. ఇక్కడ తార శబ్దానికి సంసార సముద్రము నుంచి దాటించేదే తారకం. రామచంద్రమూర్తి మంత్రము అదే, స్వరూపము అదే, స్వభావము అదే. కనుక రామచంద్రమూర్తి ఏమయ్యాడు? మోక్షాన్ని ఇచ్చేవాడయ్యాడు. మోక్షకారకుడైన వాడు జ్ఞానస్వరూపుడేగా. అందుకు మీరు గమనించారో లేదో కానీ మనకు ప్రాచీన కాలపు రామ పట్టాభిషేక చిత్రాలు ఉంటాయి. చాలామంది పెద్దవాళ్ళు చూసుంటారు. ఆ చిత్రపటాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. సీతమ్మ పక్కన సింహాసనం మీద కూర్చున్న రాముడు చిన్ముద్ర పట్టి హృదయం దగ్గర పెట్టుకుంటాడు. చిన్ముద్ర పట్టేటంటేనే గురుతత్వం. కనుక రాముడు గురుస్వరూపమే, కనుక రాముడు దత్తుడే. తర్వాత అవతారానికి వద్దాం. ఏమిటా అవతారం? కృష్ణావతారం. కృష్ణావతారం అంటేనే కృష్ణం వందే జగద్గురుం అని స్పష్టంగా గురువుని కనబడుతూనే ఉంటాడు. లేకపోతే యుద్ధభూమిలో ఆశ్రయించిన అర్జునుడికి ఆయన జ్ఞానబోధ చేశాడు. ఎటువంటి జ్ఞానబోధ చేశాడు అంటే ఆ ఒక్క గ్రంథం చాలు మన బ్రతుకులు బాగుపడ్డానికి అనేటంత అద్భుతమైన జ్ఞానబోధ చేశాడు. జగద్గురువైన కృష్ణుడు గీతాచార్యుడు భగవద్గీతను మనకు ప్రసాదించాడు. ఆయన ఆచార్యుడే. కృష్ణావతారం గురించి ఒక్కసారి భావన చేస్తే కృష్ణావతారం పరిపూర్ణమైన అవతారం అనే చెప్తారు. అంటే పూర్వావతారముల లక్షణములన్నీ కృష్ణావతారంలో కనబడతాయి. అందుకే కృష్ణుడు నృసింహావతారం అంత పరాక్రమ స్వరూపుడు. అది ఆయన జరాసంధాదులతో యుద్ధం చేసినప్పుడు చూపిస్తాడు. కనుక అంత పరాక్రమం ఆయన వద్ద ఉన్నది. అదేవిధంగా రామావతారం ఎంత ధర్మస్వరూపమో కృష్ణావతారం అంతే ధర్మస్వరూపం, అందులో సందేహం లేదు. కనుక ధర్మము, పరాక్రమము, పైగా వివేక చాకచక్యాలు చాతుర్యాలు చాలా ఉన్నాయి. మొత్తం రాజ్యాన్ని నడపడంలో, రాజుల్ని నియమించడంలో ఆయన గొప్పవాడు. అది కృష్ణుడు రాజు గాని రాజు కాడు గాని, అంటే రాజత్వంలో పుట్టినా రాజ్యభారం వహించడు ఆయన. ఎందుకంటే యదుమహారాజు యొక్క శాసనం ఉన్నది. వాళ్ళ పూర్వీకుడిని యయాతి చెప్పిన నియమం ప్రకారంగా యదువంశం రాజ్యపాలనకు అర్హం కాదు. అందుకే యదువంశంలో ఉద్భవించిన కృష్ణ పరమాత్మ రాజ్యభారం స్వీకరించలేదు, ఎందుకంటే పరంపరను గౌరవిస్తూ. కానీ ఆయన కింగ్ కాలేదు, కానీ కింగ్ మేకర్ అయ్యాడు. ఆయన తాను రాజు కాడు కానీ అందరూ రాజుల్ని ఆయన నడిపించాడు. కనుక ఆనాడు భూమండలంలో ఉన్నటువంటి రాజులందరూ కూడా కృష్ణునికి విధేయులే. అయితే కృష్ణుడి మీద భక్తి ఉండేది, లేదా కృష్ణుడు అంటే భయం ఉండేది, రెండే ఉండేవి అప్పుడు అందరూ. కనుక ఆయన అలా నియమించాడు అందరినీ కూడా. ఏ విధంగా రాజ్యాన్ని నడిపాడంటే ఆయనంత రాజనీతిజ్ఞుడు లేడు అనిపిస్తుంది. అంత రాజనీతిజ్ఞుడు, రాజనీతిజ్ఞుడు ఆ మహానుభావుడు. అన్నిటికీ మించి మహావైరాగ్యవంతుడు కృష్ణ పరమాత్మ. ఆ వైరాగ్యంలో చూస్తే మహా మహాయోగీశ్వరేశ్వరుడు అని సుఖయోగిందులే వర్ణించారు. ఆ సమయంలో కృష్ణుల్లో మనకు దత్తుడే కనబడతాడు, కృష్ణుల్లో తపోమూర్తి నరనారాయణులు కనబడతారు. కనుక సర్వావతార పరిపూర్ణమూర్తి అయిన వాడు కృష్ణ పరమాత్మ. ఆయన మన కృష్ణం వందే జగద్గురు. నారాయణుడు ధరించిన అవతారాలన్నిటిలో కృష్ణావతారం తర్వాత ఇంకేం అవతారం చెప్పుకోగలం? కృష్ణుడు కృష్ణుడే, ఆయనకు అలాగే నమస్కారం చేసుకోవాలి. అందుకే పాషండ ప్రచుర లేకే కృష్ణ ఏవ గతిర్మమ అన్నారు వల్లభాచార్యుల వారు.
అందులో కలియుగంలో వేద విరుద్ధమైన అనేక రకాల భావాలు వచ్చి ఆక్రమిస్తూ ఉంటాయి. ఏది సరైన మతమో తెలుసుకోలేని అజ్ఞానం, అవివేకం వ్యాపించిపోయి Sanathana dharma నుంచి బయటకు వచ్చేసి పరాయి మతాల వైపు ఆశ్రయించేటువంటి దుర్బుద్ధులు పుడుతూ ఉంటాయండి కలియుగంలో. ఇలాంటి కాలంలో మనం ఎలా తరిస్తాం అంటే కృష్ణ పాదాలు పట్టుకుంటే తరిస్తాం, అందులో సందేహం లేదు. అందుకే మొత్తం సర్వావతారముల సమన్వయమూర్తి కృష్ణ పరమాత్మ, పరిపూర్ణమైనటువంటి మూర్తి. అలాంటి కృష్ణ పరమాత్మలో దత్తులు వారు, రాములు వారు, నరసింహస్వామి, నరనారాయణులు, కపిలాడు, కపిలుడు ఇలా అందరూ కనబడతారు. అందుకే భాగవతంలో మొత్తం పన్నెండు స్కంధాల భాగవతంలో పదవ స్కంధం నుంచే కృష్ణ కథ వస్తుంది. మిగిలిన తొమ్మిది స్కంధాలు మిగిలిన అవతారాలన్నీ చెప్తాడు. మధ్య మధ్యలో కృష్ణ ప్రశస్తి వస్తున్నప్పటికీ కూడా నారాయణుని యొక్క ఇరవై ఐదు అవతారముల ప్రస్తావన భాగవతంలో ఉంది. అన్ని అవతారములు చెప్పి తొమ్మిది స్కంధాల వరకు చెప్పిన తర్వాత పదవ స్కంధం నుంచి కృష్ణ కథ మొదలు పెడతాడు. ఏమి భాగవతం అంటే కృష్ణ కథ, కృష్ణ కథ కదా, మొదటి నుంచి చెప్పచ్చు కదా అంటే, నాయన ఎంతవరకు చెప్పిన అన్ని అవతారముల కలబోతే కృష్ణుడు అని చెప్పడం శుకయోగీంద్రుల హృదయం, వ్యాసుని యొక్క హృదయం. అందుకే శ్రీకృష్ణ శరణం మమ అది గుర్తుపెట్టుకోవాలి. కనుక దత్తుడు, రాముడు సర్వము కలిసిన శ్రీకృష్ణ పరమాత్మని మనందరం ఉపాసించాలి, ఆరాధించాలి. ఏ యుగంలోనైనా కృష్ణ చరణములే దిక్కు, కలియుగంలో అది తప్ప మరొక మార్గం లేదు. కనుక శ్రీకృష్ణ పరమాత్మను మనందరం ఆశ్రయిద్దాం. అది మీకు బోధించడానికై శ్రీ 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 దత్త విజయానంద తీర్థస్వామి వారు ఇక్కడ వేంచేసి జైమిని భారతం అనేటువంటి ఒక మహాగ్రంథం ఆధారంగా కృష్ణ భక్తిని ఇందులో వృద్ధి చేస్తున్నట్ట. ఒక్క కృష్ణ భక్తి ఉంటే చాలు జన్మ చరితార్థమైపోతుంది. కృష్ణుడు అంటేనే సర్వాకర్షకుడు, అందరినీ లాక్కుంటాడు కృష్ణుడు. అని కృష్ణుడి గురించి ప్రస్తావన చేస్తే చాలు చెప్పేవారు వినేవారు తమను తాము మర్చిపోతారు. అలాంటి ఆకర్షించగలిగే శక్తి కృష్ణుడికే ఉంది. ఆ కర్షణ ఎంత గొప్పగా ఉంటుందంటే ఎలా లాగాలంటే ఆయన మళ్ళీ బయటికి రానివ్వకుండా లాగేయాలండి. అది కోరుకోవాల్సింది. ఇది మళ్ళీ బయటికి రావడం అంటే మళ్ళీ జనన మరణ పరంపరలో పడ్డమే. మళ్ళీ జనన మరణ పరంపరల్లో పడకుండా తన లోపలికి లాగేసుకునే తత్వమే కృష్ణతత్వం. అంటే మోక్షకారకుడు కృష్ణుడు. కృష్ణ అనే మాటే మోక్షాన్నిచ్చువాడు అని స్పష్టంగా చేస్తున్నది. అందుకే ఆయన వామనుడైనప్పుడు అదితి కశ్యపులు తల్లిదండ్రులయ్యారు. దానికి ముందు ఆయన పుష్టిగర్భుడుగా నారాయణుడు అవతరించినప్పుడు సుతపుడు అనే ప్రజాపతి, పృష్ణి అనేటువంటి ఆయన పత్ని ఆ అవతారంలో విష్ణువుకి తల్లిదండ్రులై, ఆ తర్వాత అదితి కశ్యపులుగా వామనునికి తల్లిదండ్రులయ్యారు. వాళ్లే దేవకి వసుదేవులుగా కృష్ణునికి తల్లిదండ్రులయ్యారు. అలా మూడు జన్మలు వాళ్ళవి, నాలుగో జన్మ మరి లేదు. అలాగే జైవిజయుల కథ మీ అందరికీ తెలిసిందే, హిరణ్యాక్ష హిరణ్యకశిపులు. దాని తర్వాత రావణ కుంభకర్ణులు, తర్వాత శిశుపాల దంతవక్త్రులు, తర్వాత చెప్పండి? మరి లేరు. అంటే అర్థం కృష్ణావతారం వచ్చేటప్పటికీ అందరికీ ఆఖరి జన్మలే. ఇది తెలుసుకోవాల్సింది. కృష్ణుడిని ఆశ్రయిస్తే చాలు ఆఖరి జన్మ చేస్తాడు జన్మని. అందుకే ముకుంద అవతారం కృష్ణావతారం. ముక్తిం దదాతీతి ముకుంద, ముక్తినిచ్చే అవతారం. కానీ కృష్ణ ముకుంద ఈ మాటల్లోనే ముక్తికారకుడు అని తెలియబడుతున్నది. పెద్ద పెద్ద వేదాంత సాధనలు చేసి వైరాగ్యంతో అంతర్ముఖులైన వారు లోపల పరమాత్మను పొందుతారట. అది చెప్పడం తేలిక, పొందడం కష్టం. కానీ అలాగ యోగులు పొందే మోక్షం కృష్ణ కథలు కృష్ణ లీలలు స్మరిస్తూ తాదాత్మ్యం చెందితే చాలు ఆ మోక్షాన్ని కృష్ణ భక్తుడు పొందగలుగుతున్నాడు. అలాంటి కృష్ణ కథ గురువుల నోటంట వినడం మరొక భాగ్యం. కానీ జగద్గురువైన కృష్ణ కథని గురువుల ద్వారా వింటున్న మీరందరూ ధన్యులు. అందులో గురుస్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారి పీఠం వద్ద ఇక్కడ అందరూ శ్రీపాదవల్లభ క్షేత్రంలో దత్తపీఠం నిరంతరం స్వామి ఆరాధనతో శక్తివంతమైనటువంటి పీఠంలో సాక్షాత్ దత్తపీఠ స్వామి ఇక్కడికి వచ్చి బోధిస్తున్నారు కృష్ణ కథని అంటే చాలా ఆనందకరమైన అంశం అది. అందుకే గురు సన్నిధిలో జగద్గురువైన కృష్ణ పరమాత్మను ఒక్కసారి స్మరించుకుని ధన్యుడు నవ్వుదామని రెండు మాటలు చెప్పి ప్రణతోస్మి ధన్యోస్మి.